సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలతో తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవు. One town C I Sudhakar Reddy. Social మీడియాలో అసత్య ఆరోపణలతో తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. Nandyal one town police station లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇతరులను నిందించడం సరికాదని పేర్కొన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా సోషల్ మీడియాలో పోస్ట్ చేసినా, ఫార్వర్డ్ చేసిన వారిపై, అలాగే గ్రూప్ అడ్మిన్ పై కేసులు నమోదు చేస్తామని పేర్కొన్నారు. కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి డబ్బుల కోసం బెదిరింపులకు పాల్పడుతున్నారని, అటువంటి వారిపై నిఘా పెట్టామని, అదేవిధంగా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని పోస్ట్ చేసిన వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని, ఎవరికైనా కానీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు పోస్ట్ చేస్తే వారిపై చర్యలు తప్పవని, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారని, అటువంటి వారిపై ఫిర్యాదులు రావడం జరిగిందని, వారిపై నిఘా పెట్టడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఎవరైనా యూట్యూబ్, వాట్సాప్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నిరాధారమైన ఫేక్ న్యూస్ మరియు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా లేదా వ్యక్తిగతంగా దూషించే విధంగా ఎవరైనా పోస్ట్ చేసినా, లేదా పోస్ట్ చేసిన ఐటమ్ని సర్క్యులేట్ చేసినా, లేదా పోస్ట్ చేసిన కంటెంట్ని అడ్డం పెట్టుకొని డబ్బులు బలవంతంగా డిమాండ్ చేసిన వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా సోషల్ మీడియా మీద గట్టిగా నిఘా ఉంచడమైనది. గ్రూప్ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లకి, యూట్యూబ్ నిర్వాహకులందరికీ నిర్వాహకులందరికీ పోలీస్ శాఖ తరఫున కోరేది ఏమంటే, గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ లేదా వాట్సాప్ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు కూడా పోస్ట్ చేసే ఐటమ్ని పోస్ట్ చేసే ముందర లేదా కంటెంట్ క్రియేట్ చేసే ముందర ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ లేకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి డబ్బులు డిమాండ్ చేసిన వాళ్ళ మీద కేసులు నమోదు చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. కావున న్యూస్ ఐటమ్ పోస్ట్ చేసేటప్పుడు పైన జాగ్రత్తలు మీరు తీసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియా అందరినీ పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. Thank you.